నా బిజినెస్లో కన్సిస్టెంట్గా లీడ్స్ రావట్లేదు, ఒకవేళ లీడ్స్ వచ్చినా కానీ అవి క్లోజ్ అవ్వట్లేదు. తర్వాత లీడ్స్ చాలా క్రియేట్ చేయాలి అంటే ఎక్కువ డబ్బు పెట్టాల్సి వస్తుంది, ఇంతకంటే మార్గం ఏందో అర్థం కావట్లేదు అని మీరు స్ట్రగుల్ అవుతున్నారా? My dear friends, దీనికి మెయిన్ కారణం ఏంటంటే యాక్చువల్గా అసలు లీడ్స్ అంటే ఏంటి, ఆ లీడ్స్ని ఎగ్జాక్ట్గా మనము అట్రాక్ట్ చేయాలి అంటే ఏ ప్రాసెస్ ఫాలో అవ్వాలి, ఏ విధంగా డిఫైన్ చేయాలి, ఏ విధంగా ఫిల్టర్ చేయాలి, అదేవిధంగా ఈ లీడ్స్ వచ్చిన వాటిని ఫాలోఅప్ చేసే విధానంలో మనం ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం, ఇలాంటి అంశాలు తెలియక మనం స్ట్రగుల్ అవుతున్నాం. ఈ పరిస్థితిలోంచి పోవాలి అంటే మీరు కన్సిస్టెంట్గా లీడ్స్ రావాలి అంటే, తర్వాత వచ్చిన లీడ్స్ క్వాలిటీ తోటి రావాలి అంటే ఎగ్జాక్ట్గా ఏం ఫాలో కావాలి, ఆన్లైన్ విధానాలు, ఆఫ్లైన్ విధానాలు, ఏ విధానంలో అయినా మీరు మార్కెట్కి డబ్బును డంపు చేసేస్తే లీడ్స్ వస్తాయి అని అనుకుంటే రాంగ్ మెథడ్లో డబ్బును డంపు చేస్తే ఎక్కువ డబ్బు కోల్పోయే పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి లేకుండా లీడ్స్ని జనరేట్ చేయాలి అంటే twenty one day lead generation ఛాలెంజ్లో join అవ్వండి. నేను మీకు డైలీ ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా మీతోటి lead generation process twenty one డేస్లో నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడే విధంగా మీకు ప్రాసెస్ చేస్తాను. వన్ టైం మీరు పేమెంట్ చేసి లీడ్ జనరేషన్ ప్రాసెస్ని నేర్చుకోవడం ద్వారా లైఫ్ టైం మీరు మీ బిజినెస్లో లీడ్స్కి సంబంధించిన ఇబ్బందులలోంచి కంప్లీట్గా బయటపడవచ్చు my dear friends. So see you in the program. Have a great day.